హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరు అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను వరలక్ష్మీదేవి పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అయితే కొంచెం స్పెషల్గా చేసుకున్నానని చెప్పాలి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఇలా ఇంత గ్రాండ్గా అయితే చేసుకోలేదన్నమాట. మామూలుగా సింపుల్గా కలశం పెట్టుకొని అయితే చేసుకుంటాను. అయితే ఈ సంవత్సరం అయితే వెనకతలున్న బ్రేక్ డౌన్ అనేది కొన్న కొనుక్కున్నానండి. ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. ఇది నాకు పద్దెనిమిది వందలు ఇలా పడింది అనమాట. కాకపోతే దీనికి కావాల్సిన మెటీరియల్స్ కూడా బుక్ చేశాను, అవైతే మాత్రం రాలేదు. ఓన్లీ అమ్మవారికి దండ ఒకటి వచ్చిందనమాట, వెనకతలో ఉన్న స్టాండ్ ఒకటి వచ్చింది. అయితే దీంతో నేను కొన్ని బ్లౌజ్ పీసులతోనైతే సెట్ చేస్తున్నానండి. అసలు సరిగ్గా రాలేదు, చాలాసేపు అయితే టైం అనేది తీసుకున్నాను. ఇది లక్షవారం రోజు నేను మా అదంతా మా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఇంకా సామాన్లు అన్నీ తెచ్చుకొని ఇంకా సాయంత్రం అయితే ఇంకా తల తలార స్నానం చేసేసి ఇంక ఇదైతే మొదలు పెట్టానండి. ఇంకా ఆ రోజు ఇంకా చేసుకున్నాను కనుక పొద్దున్న ఇంక పూజ అనేది చాలా బాగా ఇంకా చాలా బాగా అనిపించలేదు అనమాట. చేసినట్లు కూడా కొంచెం పని అనేది తక్కువగా ఉండడం వల్ల ఇంకా ఓన్లీ ప్రసాదాలు ఒకటి ప్రిపేర్ చేసుకొని పూజ అనేది చాలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. అయితే ముందు రోజు ఇంకా నైట్ అనేది ఇంకా వెనకతలో మా చెల్లిని అయితే పిలిచానమాట. ఇంకా తనైతే వచ్చి కొంచెం హెల్ప్ చేసింది. ఇంకా త తనే మొత్తం వెనకతల బ్రేక్ అవుట్ ఉంటుంది కదండి, సో అదైతే మాత్రం ఇంక చేసిందనమాట. చాలా సింపుల్గా ఇంక చాలా బాగా చేసింది. ఇంక దాంతో బా బ్లౌజ్ పీసులు అయితే మాత్రం ఒకే కలర్ దొరకలేదండి, మూడు మూడు కలర్లు అయితే దొరికాయి అనమాట. ఇంకా అలా అయితే చేశాను. ఇంకా దాంతో కొంచెం బంతి పువ్వులు లాంటివి కూడా అవి చేసాము. చాలాసేపు అయితే అది ఉండట్లేదండి, బంతి పూలు అవన్నీ పెట్టినా కూడా అసలు పడిపోతున్నాయి అనమాట. ఎలా చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంకా తను వచ్చి కొంచెం హెల్ప్ చేసింది. ఇంకా పూజా సామాన్లు అన్నీ తీసి వెండి సామాన్లు అన్నీ కూడా ఇంకా వాటికి ఇంకా నైటే బొట్లు అన్నీ పెట్టేసి ఇంకా అమ్మవారికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఒక్కొక్కటి అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా నేనేం చేశానంటే ఇంకా ముందు రోజు పూర్ణాల పిండి ఇంకా గారెల పిండి అవన్నీ రుబ్బేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లోనైతే పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా ఫస్ట్ అయితే ఇంకా గారెలు అది వేసేసి పులిహోర కూడా ఇంకా అన్నం పెట్టేసి ఇంక పులిహోర కూడా పోపు పెట్టేసాను. ఇంకా లాస్ట్ ఇంకా మీకు ఇంకా అప్పుడే మా చెల్లి అనేది లేచింది. ఇంకా పూర్ణాల పిండి చుట్టేటప్పుడు అయితే ఇంకా అప్పుడు గోరింటా కూడా చూపిస్తున్నాను. నైట్ అయి పెట్టుకున్నానండి. ఆల్మోస్ట్ మేము పడుకునేటప్పటికైతే త్రీ అయిపోయింది. మళ్ళీ ఫైవ్ కల్లా లేచి ఇంకా స్నానం చేసేసి ఇవన్నీ చేశానండి. ఇంకా ఆ రోజు లక్షవారం రోజు ఇంకా అస్సలు పడుకోలేదు, ఇంకా నిద్ర కూడా పట్టలేదు. ఎలా చేయాలి ఏంటని కొంచెం టెన్షన్ వచ్చేసింది అనమాట. దానివల్ల ఇంకా మనకి నిద్ర పట్టదు కదా ఇంట్లో ఇంకేమైనా పూజ పని ఉంటే మాత్రం. ఇంకొక వైపు ప్రసాదాలు చేస్తే ఇంకోవైపు నిత్యదీపం అనేది పెట్టేసుకుంటున్నానండి. మళ్ళీ ఇంకా మనం పూజ చేసినంత వరకు అయితే టైం పట్టేస్తుంది కదా. ముందైతే మా దేవుడింటి దగ్గర అయితే దీపం పెట్టేసి ఇంక అక్కడి నుంచి వచ్చేసి ఇంక ఇంట్లోనైతే ఇంక దీపం పెట్టేశానండి. ఇంక ప్రసాదాలకు వచ్చేసి ఇంకా నేను బయట నుంచి ఒక నాలుగు రకాలు ఇంకా ఐదు రకాల స్వీట్స్ అనేది తెచ్చేసి ఇంకా బూరెలు, గారెలు, ఇంకా ఆ అమ్మవారికి పరమాన్నం, ఇంకా పా దే ఇంకా ఉంటాయి కదండి కొన్ని ప్రసాదాలు అయితే చేశానమాట. పులిహోర, ఇంకా దాంతోపాటు దద్దోజనం అనేది చేద్దాం అనుకున్నానండి. దద్దోజనం అయితే చేయలేదు. ఇంకా పంచామృతం కూడా చేశానమాట. ఇంకా అలాగే మనం ఆ వాయినానికి ఇస్తాం కదండి శనగలు, ఇంకా అవే అమ్మవారి దగ్గర కూడా పెట్టాను. కొన్ని వాయినానికి అయితే ఉంచాను అనమాట. ఇక్కడైతే గాజులు అయితే తీసుకున్నానండి. నాకు చాలా బాగా నచ్చాయి అనమాట ఈ గాజులు అయితే మాత్రం. ఇంకా యాభై రూపాయలు ఇలా పడింది అనమాట డజన్ అయితే మాత్రం. నాలుగు డజన్లు తీసుకున్నాను. ఇంకా పట్టీలు ఇంక తీసుకున్నాను. ఇంకా రూపు కూడా తీసుకున్నానండి అమ్మవారికి. పట్టీలు అయితే తీసుకొని చాలా రోజులు అవుతుంది, పెట్టుకోలేదు కదా అని చెప్పేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా రూపు అయితే మాత్రం ఇంకా బుధవారం రోజుల్లో అయితే కొనుక్కున్నానండి. ఇంకా నాకు చాలా చాలా ఇంక ఈ సంవత్సరం చేయనేమోనని చాలా భయపడుతూ ఇంకైతే పూజ అనేది చేశానండి. ఇంకా నేను అప్పటికే నాకు ఒక డేట్ అయ్యి అయితే ఇంకా ఇంకా డేట్ రాలేదు ఏంటని చాలా భయపడ్డాను, కానీ వచ్చేసింది అనమాట తొందరగానే. ఇంకా అమ్మవారికి ఇంకా ఫైవ్ డేస్ అనేది ఇంకా ఆ రోజుకి నాకు సిక్స్ డేస్ అనేది అయిపోయిందండి. పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఫైవ్ డేస్ రోజు వెళ్ళి కాసు గట్రా ఇంకా సామాన్ దేవుడికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా తీసుకొచ్చానమాట. సో సిక్స్ డేస్ పర్వాలేదని చెప్పారండి పంతులు గారు అయితే. ఇంకా ఇంకా ఆయన చెప్పినట్లుగానే పూజ అనేది చేసుకున్నాను. ఇంకా కొంచెం మనకి ఏ ఎలాంటి ఆటంకాలు అనేది ఇంక లేవన్నమాట. ఇంక చాలా చాలా బాగా ఇంకా చాలా హడావిడి అయితే అయిపోయిందండి. పూజ రెండు రోజులు కూడా చాలా ఇంట్లో పని అనేది ఎక్కువైపోయింది. అందువలన ఇంకా ఆ రోజు అయితే చాలా నీరసం అయితే వచ్చింది. ఎలా అయినా సరే అమ్మ కొంచెమైనా నాకు ఓపిక ఇవ్వు, నాకు చేసుకునే శక్తి ఇవ్వు తల్లి అని అయితే మొక్కుకున్నాను అనమాట. ఇంకా అలాగనే అమ్మవారు అయితే బాగా నాకు చేసుకునే ఓపికని శక్తిని అయితే ఇచ్చారనమాట. ఇంకా చాలా సింపుల్గా ఇంకా నా దగ్గర ఉన్న పూజా సామాన్లు అయితే ఎండు అయితే ఏమీ కొనలేదండి. ఇప్పుడే కాదు, ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే ఇంకా ఎండునైతే ఇంకేమీ తీసుకోలేదు. ఓన్లీ పట్టీలు ఒక ఆరు నెలల కిందట అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అవే దేవుడి దగ్గర పెట్టేశాను. ఇంకా ఒక రూపునైతే కొన్నానని చెప్పాను కదా, అదైతే వన్ గ్రామ్ అయితే పడిందండి. దగ్గర దగ్గర పదకొండు వేలు ఇలా పడింది. ఇంకా ఈ టైంలో మనం బంగారం అయితే అస్సలు కొనలేమండి. చాలా చాలా రేట్ ఎక్కువైతే అయిపోయిందనమాట. ఇంకా ఉన్న వాటితోనే అడ్జస్ట్ అవ్వడమే తప్పితే ఇంకా కొత్తగా మనం కొనుక్కోవాలన్న కోరికలు అయితే మాత్రం ఎలాంటివి పెట్టుకోకూడదు. ఎందుకంటే చాలా రేట్ ఎక్కువైపోయింది. ఒక్క గ్రామ్ బంగారమే మినిమం పదిహేను వేలు, దగ్గర దగ్గర పదకొండు పదకొండు వేలు అయితే అయిపోతుంది అనమాట. ఇంకా తరుగు మజూరిటీ అవన్నీ కలిపి పదమూడు వేలు ఇలా అయిపోయిందండి నాకైతే మాత్రం. ఇంకా నేను ఒక్క గ్రామ్ బంగారం ఈ సంవత్సరం అయితే కొనుక్కున్నాను అనమాట. ఇంకా నా దగ్గర ఉన్న ఎండు సామాన్లు ఇంకా అలాగా ఇంకా కామాక్షి దేవి దీపాలు అయితే ఇంకా మూడు ఉన్నాయండి. సో ఇంకా అలాగే పెద్ద దీపాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా అవైతే పెట్టేసి ప్రసాదం అమ్మవారికి చేసిన ప్రసాదాలన్నీ మొత్తం కలిసి ఒక పదకొండు రకాలు ఇలా వచ్చాయండి. ఇంకా అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకొని ఒక ఐదు రకాల పళ్ళు పువ్వులు కూడా చాలా ఎక్కువగానే తీసుకొచ్చాను ఈరోజు అయితే మాత్రం. నాకు బాగా ఇష్టమైన గులాబీలు, చామంతులు ఇంకా అమ్మవారికి పెట్టుకున్నాను అనమాట. అలాగే కొన్ని మనకి దాలియా పూలు ఉంటాయి కదండి, సో అవి కూడా తీసుకొచ్చాను. చాలా పెద్ద పువ్వులు అనమాట, ఉండట్లేదు అసలు, పడిపోతున్నాయి పువ్వు పెడుతుంటే మాత్రం చాలా బరువుగా ఉంటాయి కదా. కానీ నేనైతే ప్రతి సంవత్సరం కూడా కలసం అనేది పెట్టుకుంటానండి. అలాగే ఈ సంవత్సరం కూడా కలసాన్ని అయితే పెట్టుకున్నాను. నేను రూపు అయితే కొని త్రీ ఇయర్స్ అవుతుందండి అమ్మవారి రూపు అయితే కొని కొనలేదు. అంటే నేను ఉన్న రూపుని ఇంక నేను మెడలో వేసుకోకుండా ఇంకా అమ్మవారికి వేసిన తర్వాత ఒకరోజు నైట్ వేసుకొని ఇంకా అది పెట్టేసి ఇంకా పాలల్లో ఇంకా పసుపు నీటిలో పెట్టేసి పెట్టేసేదాన్ని. కానీ ఈ సంవత్సరం అయితే మాత్రం కొనుక్కున్నాను. ఎలా అయినా సరే రూపు కొనాలి అని చెప్పేసి కొనుక్కున్నాను. నేను ఇది చేసి దగ్గర దగ్గర నైంటీ నాకు పెళ్ళయ్యి నైన్ ఇయర్స్ దగ్గర అవుతుందండి. ఇంకా నేను ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటున్నాను, కానీ ఒక్క సంవత్సరం నాకు ముందే పెళ్ళైన ముందు సంవత్సరం అయితే కాసు గట్రా ఏం కొనలేదండి, నార్మల్గా చేసుకున్నాను. అప్పటి నుంచి ఇంకా సెకండ్ సంవత్సరం నుంచి అయితే నేను కొంటున్నాను. దగ్గర దగ్గర ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి అయితే కాసుకుంటున్నానండి. ఇంతకుముందు తాళబొట్టులోనైతే వేసేసుకునేదాన్ని. కాకపోతే అవి వన్ వన్ గ్రామ్ కాదు, ఓన్లీ హాఫ్ గ్రామ్ ఇలా కొనేదాన్ని. ఒక రెండు మూడు కాసులు అయితే అలాగే పడిపోయేవి. ఇంకా అవి దొరకలేదు కూడా, ఎక్కడ పడిపోయేవి. అప్పటి నుంచి అయితే నేను తాళిబొట్లను అయితే వేసుకోవడం మానేసానండి. ఇంకా అప్పటి నుంచి ఇంకా అలా కాసులన్నీ కూడా ఒక దగ్గర పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఫోర్త్ అవుతుంది అనుకుంటున్నాను, ఫైవ్ గల ఫైవ్ అనుకుంటున్నాను, ఎందుకంటే రెండో మూడో పడిపోయాయి అనమాట. అప్పటి నుంచి వన్ గ్రామ్ కొనుక్కుంటున్నాను. ఇంకా అవి అలా ఉంచేస్తున్నాను. ఇంకా కాసులన్నీ ఎక్కువ అయిన తర్వాత అమ్మవారికి అయితే ఇంకా చిన్నగా ఏమైనా చేపిద్దామని చెప్పేసి ఇంకా అలా ఉంచుతున్నాను అనమాట. ఇంకా పూజ అనేది నేను నా బుక్లో నేను ఒక బుక్ కొనుక్కుంటాను కదా, సో ఆ బుక్లో ఎలా ఉందో అదే ఫాలో అవుతాను అనమాట. పక్క నుంచి ఇంకా మా చెల్లి అయితే చదువుతుంటుంది అనమాట. ఇంకా తను చదువుతుంటే ఇంకా గణేష్కి పూజ చేసుకొని, ఇంకా కలశానికి పూజ చేసుకొని, ఇంకా మనం కట్టుకున్న తోరణాన్ని కూడా పూజ అనేది చేసుకుంటానండి. సో నేను ఎప్పుడు కూడా ఇలానే ప్రతి ఇయర్ కూడా ఎలా చేసుకుంటానో అలాగే మనకి కొంచెం కొంచెం అనేది గుర్తుంటుంది కదండి. సో అంతగా ఏమీ మర్చిపోయినంత ఇదేం లేదు. అమ్మవారి పూజ అనేది నాకు చాలా బాగా గుర్తుంటుంది అనమాట. ఇంకా తను పక్క నుంచి చదువుతూ ఉంటుంది, ఇంకా నా పని నేను చేసుకుంటూ ఉంటాను అనమాట పూజని. ఇంకా అలా అయితే చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అనేది ఇంకా పూజ అనేది చేసుకొని ఇంక సాయంత్రం అయితే ఒక తొమ్మిది మంది దాకా అయితే నేను వాయినానికి అయితే పిలిచానండి, తాంబూలానికి. ఇంకా వాళ్ళకైతే ఇంకా పసుపు రాసి ఇంకా బొట్లు పెట్టేసి వాయనం అయితే ఇస్తున్నాను. ఇంక సాయంత్రం అయితే నేను ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం సాయంత్రమే వాయనం అది ఇస్తానండి. ఇంకా స్నానం చేసేసి ఇంకా నేనైతే బయలుదేరిపోయి ఇంకా వాళ్ళు వాళ్ళు పిలిచి ఇంకా వాళ్ళకైతే వాయనం అయితే ఇస్తున్నాను అనమాట. ఇదంతా అయిన తర్వాత ఇంకా కుంకుమ పూజ చేసుకొని ఇంకా మార్నింగ్ అయితే నేను అమ్మవారిని అయితే కదుపుతానండి. ఇంకా ఈవినింగ్ అయితే అసలు కదుపును ఎప్పుడు కూడా. శనివారం రోజు మార్నింగే అమ్మవారి దద్దోజనం పెట్టేసి, అమ్మ మమ్మల్ని అందరినీ చల్లగా చూడు తల్లి, ఈ సంవత్సరం ఇలా చేసుకున్నాను, నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలని చెప్పి కోరుకొని ఇంకా అమ్మవారిని అయితే కదుపుతారనమాట. ఎప్పుడు కూడా అంతే. ఇలా మా ఫ్యామిలీ వాళ్ళు ఇంకా మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు అందరినీ పిలిచి ఇంక ఇలా అయితే వాయినం అయితే ఇచ్చేసానండి. ఇంకా సాయంత్రం కుంకుమ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే ఒకసారి మళ్ళీ హారతి అనేది ఇస్తున్నాను అనమాట. ముత్యాల హారతి అనేది ఇచ్చేసి ఇంకా లాస్ట్ టైం చాలామంది వస్తూ వెళ్తూ ఉంటున్నారు కదా, సో అమ్మవారికి అయితే ఇంకా నేను ఈ దిష్టి అనేది తీస్తారనమాట. కుంకుమ నీటిలో పెట్టేసి ఇంకా హారతి అనేది దిష్టి తీస్తామండి గుమ్మానికి. ఇంకా అమ్మవారికి అయితే మాత్రం ఇంకా చాలా చాలా బాగా ఇంకా చాలా ప్రశాంతంగా అయితే పూజ అనేది అయ్యిందండి. ఇంకా ఈ రోజు అయితే ఇంకా మా పిల్లలకు కూడా స్కూల్ సెలవులు అనమాట. మూడు రోజులు ఇచ్చారు కదా, ఇంకా శనివారం, శుక్రవారం, ఇంకా ఆదివారం కూడా. ఇంకా రేపు రాఖీ పౌర్ణమి అది ఉన్నది. ఇంకా నేను రేపు వైజాగ్ వెళ్ళే పని కూడా ఉంది. ఇంకా చక్కగా పిల్లలకైతే ఇంట్లో ఉంటారు కదా అని చెప్పేసి ఇంక చాలా ప్రశాంతంగా అయితే పూజ అనేది అయ్యిందండి. చాలా చాలా బాగుందండి. మీరు అందరూ ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా పూజ నేను ఎలా చేసుకున్నానో నాకైతే చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అయితే ఇంకో ఇద్దరైతే వచ్చారనమాట, ముగ్గురు. ఇంక మా పిన్ని ఇంకా మా బాప అయితే వచ్చిందనమాట. ఇంక తనైతే మాత్రం మా బ్రదర్ వాళ్ళ వైఫ్ అనమాట. ఇంకా తను ఇంకా లాస్ట్ అయిపోయింది. వీళ్ళ ఇంట్లో పూజ చేసుకుని వాయిన అది ఇచ్చే ఇచ్చేసి వచ్చారనమాట. ఇంకా తర్వాత వీళ్ళింటికి కూడా వెళ్ళి వాయినమతి నేను తీసుకోవాలి. ఇంకా నేనైతే ఒక పదకొండు మంది వరకు ఇచ్చానండి. పదకొండు కాదు, తొమ్మిది మంది వరకు అయితే ఇచ్చాను. తొమ్మిది మంది నుంచి నేను ఒక ముగ్గురు దాకా అయితే తీసుకున్నానండి. చాలా చాలా బాగా జరిగింది. వీళ్ళైతే ఇంక ఇచ్చినమ్మ వాయనం తీసుకుంటున్నామ్మ వాయనం, నాకు కూడా పదం పలకడం రాదు. సో ఇంకా అలా అయితే ఇస్తుందన్నమాట. వాళ్ళు చెప్తున్నారు, మేము ఇచ్చి తీసుకున్నది లక్ష్మీదేవి, మీరు నువ్వు ఇచ్చిన వాళ్ళు ఎవరు అని మాకు చెప్తుంటే నాకు చాలా బాగా నవ్వు వచ్చింది అనమాట. నాకు అది పలకడం రాదు. ఇంకా అలా అయితే జరిగింది. చాలా బాగా జరిగిందండి పూజ అయితే మాత్రం. చాలా చాలా అందరూ ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే మాత్రం చాలా బాగా చేసుకున్నాను. ఇంకా అదిగోండి మా పిన్ని అయితే ఇంకా లాస్ట్ వచ్చింది. దగ్గర దగ్గర తొమ్మిది ఇలా అయిపోయింది టైం అయితే మాత్రం. ఇప్పటిదాకా తనకి రావడానికి కుదరలేదని చెప్పింది. సర్లే అని చెప్పేసి ఇంక తనకే లాస్ట్ అయితే ఇచ్చానమాట. ప్రతి సంవత్సరం కూడా ఇంక మా పిన్నికి అయితే ఇస్తాను. ఇంకా ఈ సంవత్సరం కూడా పిన్ని అయితే పిలిచాను అనమాట. ఊర్లో ఉన్నా కూడా ఇంకా తనకంటూ కొన్ని పనులు ఉంటాయి కదా, సో అవన్నీ చేసి వచ్చేటప్పటికైతే ఇంక లేట్ అయిపోయింది. ఇదిగోండి ఇంకా లాస్ట్ అయితే నేను ఇంకా అమ్మవారికి అయితే హారతి అనేది ఇస్తానండి. ఇక్కడైతే మాత్రం అంటే కుంకుమ నీళ్ళతోని ఇంకా మనం ఇది ఉంటుంది కదండి, తమలపాకం పెట్టేసి ఇంకా అగరత్తి అయితే పెట్టేసి హారతి ఇస్తానమాట. చాలామంది వస్తూ వెళ్తూ ఉంటారు కదా, అమ్మవారికి దిష్టి అది తగులుతుంది అని చెప్పేసి ఇంకా ఇలా అయితే హారతి అనేది ఇచ్చానండి. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ఇస్తారని నేను అనుకుంటున్నాను. చాలామందికి తెలుసు, చాలామంది ఇస్తూ ఉంటారు. సో నేను కూడా ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇస్తూ ఉంటాను. ఇంకెవరైనా తెలియకపోతే ఇలా అయితే ఇస్తే మంచిదండి. ఇంకా అమ్మవారికి దిష్టి అనేది తగులుతుంది కదా, చాలామంది వస్తూ వెళ్తూ ఉంటారని ఇంకా ఇలా ఇవ్వాలన్నమాట. ఇంక ఇది అయితే మన ఇంటి పక్కన ఎటువైపు అయినా సరే అంటే వెళ్ళే నడిచే దారిలో కాకుండా సైడ్కి వేసిస్తే మంచిదండి. ఎవరు తొక్కని ప్లేస్లోనైతే. ఇంకెవరైనా తొక్కితే మళ్ళీ ఇంకేమైనా అవుతుందని భయం అనమాట. ఇంకేం లేదు, అంతేనండి వీడియో. బాయ్ అండి.